ఓం గంగణపద నమ ఐన్ సరస్వత్యే శ్రీమాత్రే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ్రామ్ దాత్రేయాయ నమ శివాయ శివాయ గు నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ ఓం నమో భగవతి మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రగ్ఞాం ప్రయచ్చ స్వాహ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ శ్రీకృష్ణపరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమో నమ శ్రీమాత్రే గురుదాత్రేయాయత్రే యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారమండి నేను పాలపర్తి గురునాథ సినిమా జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతాన్ని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజున చెప్పబోయే టాపిక్ ఏంటంటే కంటెంట్ అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా శని రాహు కేతు మరియు బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ప్రధానంగా ఈ యొక్క మూడు గ్రహాల కన్నా అత్యంత శుభమైన ఫలితాలు బృహస్పతి అంతా కూడా ఇచ్చే పరిస్థితి అంతా కూడా కలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్యా బృహస్పతి అంతా కూడా రాజు యొక్క కారకుడిగా మారబోతున్నారు రాహ బృహస్పతి అంతా కూడా అనుగ్రహం వల్ల ఉచ్చ స్థానంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజు యొక్క కారణంగా మారుతుంది గోచార రీత్యా మహేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది మీనంలో శని యొక్క సంచారం జరుగుతుంది ప్రధానంగా రాహు యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే కుంభరాశిలో కేతు యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే సింహరాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా గోచార చక్రవశాత్తు ప్రధానంగా ధనస్సు రాశిలో అంతా కూడా చతురగ్రహ కూటమి జనవరి ఒకటో తారీఖు నుంచి ప్రారంభమయ్యి ప్రధానంగా సూర్య బుధ ఆ మంగ అంగారకుడు మరియు శుక్రుడి యొక్క కలియుగ తోటి చతుగ్రహ కూటమితో ప్రారంభం అవుతుంది జనవరి పదిహేను తారీఖు రోజున మకర సంక్రాంతి వేరులో అంతా కూడా ప్రధానంగా మకర సంక్రమణం అంతా కూడా సూర్య భగవానుడు మకర రాశిలో అంతా కూడా సంచారం చేయడం మొదలు పెడతారు ప్రధానంగా అక్కడంతా కూడా చూసుకుంటే జనవరి పదిహేనో తారీఖు నుంచి ఈ యొక్క సూర్య మంగళ ఆదిత్య యోగం అంటే బుధాదిత్య యోగంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి సంభవం అనేది జరుగుతుంది ప్రధానంగా శుక్రుడు బుధుడు అంగారకుడు సూర్య భగవానుడు మరియు చంద్ర భగవానుడు అంతా కూడా పంచగ్రహ కూటమిలో సంచారం జరుగుతుంది మరియు ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాత ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో అంతా కూడా రాహుతో పాటు ఐదు గ్రహాలన్నీ కూడా ఈ ఐదు గ్రహాలన్నీ కూడా సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే షష్ట గ్రహ కూటమి అంతా కూడా సంభవం జరుగుతుంది ఫిబ్రవరి ఇరవై మూడు ఆ తారీఖులో అంతా కూడా రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా ఈ యొక్క చతుగ్రహ కూటమి త్రిగ్రహ కూటమి పంచగ్రహ కూటమి షష్టగ్రహ కూటమి అంతా కూడా గోచార రీత్య ఉండే గ్రహాల యొక్క సంయోగము వాటికి భ్రమణం మేరకు మాత్రమే అంతా కూడా ప్రభావం చూపిస్తూ ఉంటాయి మేషాది ద్వాదశాసు విధంగా ఈ యొక్క ఎటువంటి ఆర్థికమైన ఇబ్బందులు ఈ యొక్క ఆర్థికమైన కష్టాలు గాని శ్రమతో కూడిన సంపాదన కానీ పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రథమార్తంలో జనవరి నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా తర్వాత నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు బుధాదిత్య యోగంలో మార్పు సూర్యమంగళ యోగంలో మార్పు అంతా కూడా అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది మే పదిహేనో తారీఖు తర్వాత నుంచి మీకు అంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది జూన్ ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు తర్వాత బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశులు ప్రవేశం చేస్తున్నారు తద్వారా రాజయోగంగా మారుతుంది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ మాసంలో అంతా కూడా రాజ్యోగంగా ఉంటుంది ఈ యొక్క గ్రహస్థితి దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ప్రధానంగా శనీశ్వరుడు రాహువు కేతు అంతా కూడా ఈ యొక్క వక్రదృష్టి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది బృహస్పతి మార్పు అంతా కూడా రాజ్యోగ కారణంగా ఏ రకంగా ఏ రాశి వాళ్ళకి యోగకరంగా ఉంటుంది వివాహది శుభకార్యాలు జరగడానికి కానీ రాజయోగ కారణం కానీ ధనయోగాలు సిద్ధించడానికి కానీ ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి కానీ రాజయోగ కారకుడిగా బృహస్పతి అనుగ్రహం వల్ల ఎటువంటి రాజయోగాలు ధనయోగాలు విపరీత రాజయోగాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాల యొక్క అనుగ్రహం మేరకే మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది కావున ప్రధానంగా నవగ్రహాల అనుగ్రహం కోసం అంతా కూడా ప్రతినిత్యం కూడా నవగ్రహారాధన చేయడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున రీత్య గ్రహాల యొక్క సంయోగము వాటి ప్రభావం అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకంతా కూడా రెండు వేల ఇరవై ఇరవై ఆరులో రాజయోగం వచ్చే విధంగా మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకోవడం ప్రధానంగా మీకు చెప్పబడే సూచన ప్రాయంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది నవగ్రహ ఆరాధనలో భాగంగా మీరు ప్రతినించం కూడా నవగ్రహ దేవతలకంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించండి ఆవునితో దీపారాధన చేయండి బెల్లం నిర్వదనం చేసి ఆ యొక్క చీమలకి ఆహారం వచ్చే విధంగా రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆదిత్య నవగ్రహ స్తోత్రాన్ని ప్రతినించం కూడా చదువుకోవడం మూడు సార్లు కానీ పదకొండు సార్లు గానీ విండంగానే చదవడం కానీ చేయడం వల్ల నవగ్రహ దోష నివారణ కలిగి మీకంతా కూడా రాజయోగం స్థితి రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాహుకేతు వక్రగతి సంచారం కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి జరుగుతూ ఉంటుంది తద్వారా మీకంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేస్తూ ఉంటాం తద్వారా మీకు పరిష్కారం అందుతుంది వీడియో అంతా కూడా చూడండి మీకంతా కూడా షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది సంపూర్ణమైన పరిష్కారం అంతా కూడా అందుతుంది ప్రధానంగా జాతకరీత్యా ఉన్న పరిహారం అంతా కూడా చెప్తూ ఉంటాం ఈ యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క సంయోగము వాటి ప్రభావం అంతా కూడా దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంది ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా ఉంటుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది శ్రీమాత్రేను కన్యా రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా సంపూర్ణమైన విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడు రాహు మరియు బృహస్పతి సంచారం మేరకి ఎటువంటి ప్రభావం అంతా కూడా కన్యారాశి మీద పడుతుంది విశేషంగా మీకు అంతా కూడా బృహస్పతి అంతా కూడా రాజయోగ కారణంగా మారుతున్నారు ప్రధానంగా దశమాథ బృహస్పతి యోగం ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణంగా సప్తమాధిపతి ఎప్పుడైతే ఉచ్చస్థానంలో మార్పు జరుగుతుందో విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది విశేషమైన ధన ప్రవాహం తోటి మీకంతా కూడా విపరీత రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన దోషం ఏంటిదంటే ఇక్కడ సప్తమ స్థానంలో శనీశ్వరు యొక్క దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది ప్రధానంగా ఇది దోషమే కాకుండా రాహు సంచారం కూడా కొంచెం వక్రగతి సంచారంలో కూడా మిశ్రమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా మీరంతా కూడా నవగ్రహ ఆరాధన చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది విశేషంగా కాలభైరవ స్వామి ఆరాధన ప్రధానంగా మీకంతా కూడా ఈ యొక్క మాతంగేశ్వరి దేవి ఆరాధన అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాతిక్రతలు ఆచరించుకోవడం వల్ల జాతక ఇచ్చ ఉన్న సర్వ ప్రతిబంధకాలంతా కూడా తీరి అష్టేష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ సుక్త పారణం ఆచరించాలి ప్రధానంగా వేద బ్రాహ్మణత్వం ప్రధానంగా ఎవరి జాతకరీత్య అయితే గనక కొంచెం ఆర్థికంగా ఇబ్బందులతో పడుతున్నారో మీకంతా కూడా ధన ఆదాయం పెరగాలి ఉద్యోగంలో మార్పు జరగాలి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలన్న జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించాలి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది జనవరి పదిహేనో తారీఖు నుంచి ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు దాకా మిశ్రమైన ఫలితాలు చూస్తూ ఉంటారు మే పదిహేనో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఐదో తారీఖు దాకా విపరీత నుంచి చూస్తుంటారు ఈ సంవత్సరం అంతా కూడా ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో అంతా కూడా రాజయోగ కారణంగా మారుతుంది ప్రధానంగా ఏప్రిల్ పదిహేను తారీఖు నుంచి ఇక్కడ రాహు కేతు అంతా కూడా వక్రగతి సంచారం అంతా కూడా జరుగుతుంది కావున స్వల్పంగా విశ్రమైన ఫలితాలు ఉంటాయి అందుకని చెప్పేసి మళ్ళీ మే పదిహేను తారీఖు తర్వాత సూర్య భగనుడు ఉచ్ఛస్థానంలో మార్పు జరుగుతుంది మేషరాశిలో ప్రవేశం చేసిన తర్వాత విపరీత రాజయోగము బుధాది యోగంలో మీకు అంతా కూడా మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది ఐటీ రంగంలో వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటారు ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది ధన కటాక్షం కలుగుతుంది మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది విశేషంగా ఈ యొక్క కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వాళ్ళకి మరియు రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకి కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా మీకు అంతా కూడా ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది లక్ష్మీకి పేరు శాంతి సోమాధి కార్యక్రమాలు ఆచరించాలి ప్రధానంగా సినీ రంగంలో వాళ్ళకు కూడా ప్రధానంగా వారాహి దేవి ఆరాధన లక్ష్మీనారాయణ స్వామి ఆరాధన విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా శ్రీ సూక్త పారాయణం ఆచరించి ప్రధానంగా రాజశ్యామాల ఐజ్ఞాతిక్రతలు ఆచరించుకోవడం వల్ల అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది విశేషంగా అన్ని వృత్తుల వాళ్ళకు కూడా ఉద్యోగంలో మార్పులు జరగాలన్నా వ్యాపారంలో అభివృద్ధి కలగాలన్నా ప్రతినిత్యం కూడా సంవత్సరానికి మూడు సార్లు దాకా ఈ యొక్క ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ యొక్క లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు ఈ వ్యాపార స్థలంలో కాని ఉద్యోగ స్థలంలో కానీ ఆచరించడం గృహంలో కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ ఆచరించడం వల్ల ఆకస్మికంగా ధనయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది త్రీమాత్రి